ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. హైకోర్టు సంచలన తీర్పు, భార్యాభర్తలపైన ఇది నేరం కాదంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ ప్రత్యేక కోర్టు ఒక విచిత్రమైన తీర్పు అయితే ఇచ్చింది. సెక్షన్ 377 ప్రకారం భర్త తన భార్యతో అసాంఘిక లైంగిక సంబంధం పెట్టుకోవడం నేరం కాదని కోర్టు తన తీర్పులో అయితే పేర్కొందనమాట. ఈ క్రమంలో కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి వివేక్ కుమార్ ఆమె భర్త పవన్ మౌర్యకు అసహజ చర్యలకు పాల్పడినటువంటి ఆరోపణల నుండి క్లీన్ చిట్ అయితే ఇచ్చారు. కేసు గురించి సమాచారం ఇస్తూ న్యాయవాది అజయ్ త్రివేది మాట్లాడుతూ నిందితుడు పవన్ నవంబర్ 30, 2020న వివాహం చేసుకున్నాడని అన్నారు. అయితే 4 సంవత్సరాల తర్వాత ఫిబ్రవరి 25, 2024 పవన్ భార్య పదవిలోని అనగా మహిళా పోలీస్ స్టేషన్లో అతనిపైన ఎఫ్ఐఆర్ దాఖలు చేసిందనమాట. తన భర్త మద్యం సేవించి తర్వాత అసహజ చర్యలకు పాల్పడేవాడని, తనను కొడతాడని, కట్నం డిమాండ్ చేసేవాడని ఆమె ఆరోపించింది. భార్య కట్నం ఇవ్వడానికి నిరాకరిస్తే భర్త ఆమెను కొడతాడని, భర్తపై ఐపీసీ సెక్షన్ 377 కింద అసహజ లైంగిక చర్యలు పాల్పడిన కేసు విచారణ ప్రత్యేక ట్రయల్ కోర్టులో జరిగింది. ఈ కేసులో ఇరువైపులా తల్లిదండ్రులు సమర్పించిన వాదనలు పరిగణలోకి తీసుకున్న ప్రత్యేక కోర్టు సెక్షన్ 377 కింద అసహజ లైంగిక చర్య అభియోగం నిందితుడి పవన్కు క్లీన్ చిట్ అయితే ఇచ్చిందనమాట. మధ్యప్రదేశ్ అసెంబ్లీ ప్రతిపక్ష నాయకుడు ఉమాంగ్ సింగర్ కేసులో హైకోర్టు ఇచ్చిన తీర్పును ఉటకాయిస్తూ భార్యాభర్తల మధ్య లైంగిక చర్య అత్యాచారం కాదని ప్రత్యేక కోర్టు పేర్కొంది. సెక్షన్ 377 కింద నిర్వహించిన.